జై భవానీ! జై శివాజీ! జై భవానీ! జై శివాజీ! జై శివాజీ! జై భవానీ!
హర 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 హర
మహాదేవ్! మహాదేవ్!
छत्रपति शिवाजी महाराज की जय! छत्रपति शिवाजी।
జై శివాజీ! జై భవానీ! జై శివాజీ! జై భవానీ! జై శివాజీ! జై భవానీ!
జై శివాజీ!
జై భవానీ!
జై శివాజీ!
జై భవానీ!
నమః పార్వతీ పతయే హర హర.
छत्रपति शिवाजी महाराज की जय!
शिवाजी महाराज की।
छत्रपति शिवाजी महाराज की जय!
జై శివాజీ!
ముందుగా గ్రామ ప్రజలకు అందరికీ, హిందువుల బంధువులకు 396వ శివాజీ, ఛత్రపతి శివాజీ యొక్క జయంతి శుభాకాంక్షలు. శివాజీ ఎన్నో ఉద్యమాలు చేసిరు, మరాఠా యోధుడు ఫస్ట్. అయితే ఫస్ట్ ఇంకోటి ఏంటంటే ఎన్నో ఉద్యమాలు హిందూ ధర్మం కోసం పోరాడిండు. అట్లనే నెక్స్ట్ మా దగ్గర ఫస్ట్ ఇది చెప్పొచ్చు ప్రాబ్లం స్టాచ్యూ లేదు కాబట్టి కొత్త పాలకవర్గం ఉంది, ఇక్కడ మెంబర్లు ఉన్నారు, సర్పంచ్ గారు ఉన్నారు. సర్పంచ్ గారు అనుకొని ఇక్కడ స్టాచ్యూ వచ్చే జయంతి కల్లా కొత్త స్టాచ్యూ ఏర్పాటు చేయాల్సిందిగా అట్లనే ఇక్కడ వచ్చిన యువకులు కూడా సపోర్ట్ గుండా నిలబడి సర్పంచ్ సాబ్ని అడగాలని కోరుతున్నాను.
ముందుగా భారతదేశ ప్రజలకు మరియు మా ఊరు గ్రామ ప్రజలకు మా ఛత్రపతి మహాశివరాజ్ మహారాజ్ గారి 396వ జయంతి శుభాకాంక్షలు అందరికీ. మేము ప్రతి సంవత్సరము మా యూత్ అందరం కలిసి చాలా ఘనంగా వేడుకలు జరుపుకుంటాం. మాకు విగ్రహం ఒకటి లోటు ఉంది కాబట్టి మాకు కొత్త సర్పంచ్ గారు కూడా మాకు సహకరించాలి, ఊరు పెద్దలు కూడా సహకరించి ఇక్కడ విగ్రహం ఏర్పాటు చేయాలని కోరుకుంటూ అందరికీ విజ్ఞప్తి చేస్తున్నాను. ఇంతటితో మన మరాఠా యోధుడు ఛత్రపతి శివాజీ మన హిందుత్వం గురించి చాలా పోరాడారు, అందరికీ తెలుసు. ఇప్పుడు నెక్స్ట్ మన బుక్లలో కూడా ప్రాచుర్యం అనువదిస్తున్నారు మన సెంట్రల్ గవర్నమెంట్ కూడా. అందరూ మొత్తం మన ఇప్పుడు యూత్ కూడా నెక్స్ట్ జనరేషన్ కూడా మనకు సహకరిస్తున్నారు చాలా. అందరికీ అభివందనాలు, పాదాభివందనాలు అందరికీ. దీన్ని ఇట్లనే కంటిన్యూ చేయాలని అందరికీ కోరుకుంటున్నాను.